నాలుగవ ఉపాలయము Veerabhadra Swamy వారి ఉపాలయం. ఓం Veerabhadra Swamy నమః. ఓం శ్రీ Veerabhadra Swamy నమః. ఇక్కడ సింహ ముఖం, చాలా మైన్యూట్ డీటెయిలింగ్తో ఉంది ఇది Veerabhadra Swamy వారి విగ్రహం అయితే. ఇక్కడ కనిపిస్తుంది కదా లోపలికి చెక్కి కిరీటంలో కూడా చాలా అద్భుతమైన డీటెయిలింగ్. మెడలో కంఠహారాలు అయితే లైవ్ అంటే ప్రత్యక్షంగా మనుషులు ధరిస్తే ఎలా ఉంటుందో మనలో అలా ఉంది. ఇక్కడ ఈ పంచ చూడండి, పచ్చలహారం లాగా అలా ఉంది. ఇటువైపు ప్రసూతి, ఇక్కడ నాగేంద్రుల వారు ఇది ఉంది కదా. ఇక్కడ మకర తోరణం, మకర తోరణం ఇదంతా ఇలా ఉంది. ఇటువైపు కూడా మకరం కనిపిస్తుంది కదా. ఇక్కడ మనకు మేక తలతో కనిపిస్తున్నారు కదా, మేక తలతో కనిపించే దక్షుడు. ఈ డిజైన్ చాలా అద్భుతంగా మనకి ఇక్కడ దర్శనమిస్తుంది. చేతిలో పూర్ణ అలంకృతులు, కత్తి కూడా లైఫ్ సైజ్లో చాలా బాగా చెక్కారు. ఇందులో చూడండి, ఇక్కడ కూడా సన్న సన్నని హోల్స్ ఉన్నాయి, ఇందులో చూపించవచ్చు. ఇక్కడ హోల్స్ అటు ఇటు హోల్స్ ఉన్నాయి. అది ఇక్కడ స్వామివారు ఉన్నారు కాబట్టి ఇందులో పుల్లలు పెట్టడం మంచిది కాదని నేను మీకు చూపిస్తలేను. ఇందులో హోల్స్ ఉన్నాయన్నమాట. ఈ మాల మాత్రం చాలా సన్నగా ఉన్న చాలా అద్భుతంగా చెక్కింది. చెప్పులు కాళ్ళకి కానీ హై హీల్స్.